మనం గుళ్ళోకి వెళ్ళి ఏమంటామంటే పాపాలు పోగొట్టు, పాపాలు పోగొట్టే, పుణ్యాలు పోగొట్టమని ఎవడు ఎందుకంటే అడగడండి. ఎంత స్వార్థం మనకి, దేవుణ్ణి ఎంత లోకు కట్టాం మనం. పుణ్యాలు పాపాలు రెండు మనమే చేశాం. వెళ్ళి ఏమంటున్నాం, పాపాలు పోగొట్టు అంటే దేవుడు వెంటనే రామచంద్రమూర్తి సీతాదేవి కేసు చూసి ఓ నవ్వు నవ్వుతాడు, ఎంత అమాయకుడు నన్ను లోకు కట్టేశాడు, వీడు చేసిన పాపాలు నేను పోగొట్టాలట, పుణ్యాలు మాత్రం వీడు అట్టి పెట్టుకుంటాడట, అందుకోసం నాకు కొబ్బరికాయ ఇచ్చట. ఇక్కడ వీడు కొబ్బరికాయకే. కానీ దీంట్లో మనం మహిమలు బాగా కల్పిస్తాం. ఆ గుడి చుట్టూ ఒక్కసారి తిరిగితే చాలు, రామ అని ఒక్కసారి అంటే చాలు, అబ్బా అయితే అనేద్దామండి అందరూ కూడా రామ రామ అయిపోయాం, కూర్చుని చల్తా, కుదిరే పని కదా ఇది. రామాయణం చదవాల్సిందే, రాముళ్ళ ఉండాల్సిందే, సీతలా ఉండాల్సిందే, సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉండాల్సిందే. రామకోటి కోటి సార్లు రాసినా ప్రయోజనం లేదు, రాముళ్ళ నువ్వు ఉండకపోతే, సీతలా ఉండకపోతే. నన్ను మన్నింతురుగాక. మీరు చప్పట్లు కొట్టలేరు, మీకు ధైర్యం లేదు, మీకు ధైర్యం లేదు. అబ్బో రామకోటి అంట, మళ్ళీ అంట, మళ్ళీ అంట, ఓ పుస్తకాలు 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 కూర్చుని రాసేయడం ఇక్కడ, అవన్నీ పట్టుకెళ్ళి స్తూపం కింద పెట్టడం ఇక్కడ, మా బోటిగాన్ని పిలవడం, ఆవిష్కరించమనడం, దేనికి ఇదంతా? రామకోటి ఎవరు రాయాలంటే 70 ఏళ్ళు దాటిన వాళ్ళు రాయాలి. ఎందుకంటే కొడుకు కోడల కాపురంలో వేలు పెట్టకుండా కాలక్షేపం అయిపోయింది. 20 ఏళ్ళ వాడు 30 ఏళ్ళ వాడు రామకోటి రాయడం ఏంటండి పని లేకుండాను? చేయవలసిన పని చేయడం మానేసి రామకోటి రాస్తావా? అది పెద్ద పుణ్యమా? చేసి సంపాదించే బ్లాక్ మనీ మాండు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం చెయ్యడు, మానేస్తాడు, GST కట్టడు, అన్నీ మోసాలే, సరుకులన్నీ కల్తీ, రామకోటి రాస్తాడు. రాముడు లోకుగా ఉన్నాడు మనకి. కర్మ మార్గం అందుకే ప్రమాదంలో పడేస్తుంది. శంకరాచార్య నుంచి నా వరకు మొత్తం చెబుతున్నది అది ప్రమాదం, ఇది చాలా ప్రమాదం. ఇది జ్ఞాన మార్గమే సరే. ఎందుకంటే దాని ద్వారా ఏమిటి, దాని ద్వారా ఏమిటి అని మనం ఆలోచించడం మానేసి గుళ్ళోకి వెళ్ళాం, రామకోటి రాసేసాం, పూజ చేసేసాం, అయిపోయింది. దేనికి ఇదంతా, దేనికి ఈ కోటి అంతా, దేనికి? నువ్వు ఎన్నిసార్లు వస్తే ఏం ఉపయోగం? ఇక్కడ రాముళ్ళ ఉండలేదు నువ్వు, సీతలా ఉండలేదు నువ్వు, లక్ష్మణుల్లా సేవ చేయలేదు, భరతుల్లా త్యాగం చేయలేదు, శత్రుఘ్నుల్లాగా మాట్లాడకుండా ఎటువంటి అహంకారము లేకుండా అన్నయ్యలు ముగ్గురిని అనుసరించలేదు. మాండవిలాగా భరతుడు సింహాసనాన్ని త్యాగం చేస్తే భరతుడితో పాటుగా మాండవి కూడా నేల మీద పడుకుంది. మహాసాధ్వి 14 ఏళ్ళు. సీత ఎంతో మాండవి అంతే. మనం చెప్పుకున్నామా? మాండవి అని పేరైనా మన అమ్మాయికి ఎవరికైనా పెట్టామా? అదేమిటో మనకెందుకని వదిలేసాం. ఏ నా భర్తకు వచ్చేటువంటి సింహాసనం నేనెందుకు వదులుకోవాలని మాండవి అంటే రామాయణం వేరుగా ఉండేదండి. అందుకే కరుణశ్రీ మహాకవి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఊర్మిళ కన్నీళ్ల గురించి, మాండవి యోగిని జీవనాన్ని గురించి, శత్రుఘ్నుడి భార్య శృతకీర్తి విశిష్టత గురించి పద్యాలు రాశాడండి ఆయన. వాళ్ళని మనం మర్చిపోకూడదు. రామాయణంలో విస్మృత పాత్రలు కావు.
ఇది జీవితం అంటే ఖచ్చితంగా. అందుకని ఇంద్రియస్య ఇంద్రియస్యార్థే రాగద్వేషవు వ్యవస్థితం. మనస్సు ఇంద్రియాల మీద ప్రవర్తిస్తుంది అంటే వెంటనే ఏమనిపిస్తుంది మనకి? ఒక మంచి పదార్థం తిన్నామండి, తిన్నప్పుడు మీరు ఎవరినైనా గమనించండి, కాఫీ తాగుతారు కదా, దంపతులు కూర్చొని కాఫీ తాగుతారు, స్నేహితులతో కూర్చొని కాఫీ తాగుతారు కదా. సాధారణంగా ఏం జరుగుతూ ఉంటుందో మీరు గమనించండి. లోకంలో మనం ఎక్కడ మాయలో పడిపోతామో, కాఫీ తాగం, కాఫీ తాగుతూ ఏమిటో ఇలాంటి కాఫీ తాగి ఎంతకాలం అయిందో, అయిపోయింది కాఫీ పోయింది, చర్చ వచ్చింది అక్కడ. ఇలాంటి కాఫీ ఇంకెక్కడా దొరకదు, ఈ మధ్య ఇది కూడా రుచి మారింది అని మళ్ళీ పాళ్ళు మార్చడం. మొత్తం మీద కాఫీని ఆస్వాదించడం మానేసాం. దయచేసి గమనించండి. భోజనం చేస్తున్నాం, మధుర పదార్థాలు వడ్డించారు, మౌనంగా తినమని చెప్పారు. సుఖేన మౌనేన భోక్తవ్యం, తద్దినంలో కూడా చెబుతారు ఈ మాట, సుఖేన మౌనేన భోక్తవ్యం. భోజనం చేసేటప్పుడు మాట్లాడకూడదు అసలు. ఎందుకు మాట్లాడొద్దు అంటే దాని మీద దృష్టి పెట్టు, మౌనంగా భోజనం అరుగుతుంది ఖచ్చితంగా. అప్పుడు కూడా మనం పక్కన మొత్తం పెద్ద చాటర్ బాక్సే, ఇటొకళ్ళు ఇటొకళ్ళు కూర్చొని మనమేనా మాట్లాడాలి, వాళ్ళేనా మాట్లాడాలి, మొత్తం ఆత్మస్థుతి పరనంద ఆశమ్మ భోషమ్మ, ఈ భోజనాల రుచులన్నీ పోయి పాపం వడ్డించే ఏమంటే పదార్థాలు ఎలా ఉన్నాయంటే అని బాగున్నాయండి. ఇదో నాటకం ఇక్కడ, ఇది తింటే కదా అవి లోపలికి పోయాయంటే ఏదో వాడు గొట్టంలోకి నీళ్లు పోయినట్టే గొంతులోకి పదార్థాలు పోయి ఎక్కడ తిన్నాడు? నిజంగా ఆ కాజా బాగుంటే, ఆ గులాబ్ జామ్ బాగుంటే, ఆ అన్నం పరమాన్నం బాగుంటే ప్రతి మెతుకు నువ్వు ఆస్వాదించాల్సిందే. అప్పుడైతే మోక్షం కింద లెక్క, వెంటనే అరుగుతుంది ఖచ్చితంగా. దాని మీదే దృష్టి ఉండాలి, దాని మీదే దృష్టి ఉండాలి, ఇంకేం మాట్లాడద్దు. అన్నం పరమాన్నం ఈ మధ్య వాడికి చేత కావట్లేదండి, పూర్వం చేసేవారండి, మా అమ్మ చేసేది, ఈ కబుర్లన్నీ అనవసరం. పరమాన్నం తినమని చెప్పాను నేను, వ్యాఖ్యానం చేయమని చెప్పాలా? అదే చెబుతున్నారు శంకరాచార్య. రాగద్వేషం వ్యవస్థితం అన్నారు కదా. ఎప్పుడు ఇంద్రియాలు ఇంద్రియార్థాల్లో ప్రవర్తిస్తున్నప్పుడు ఒక శబ్దం విన్నా, ఒక రూపాన్ని చూసినా, ఒక స్పర్శ ఇక్కడ తగిలినా ఏదైనా సరే వెంటనే ఆ స్పర్శ చాలా గొప్పది అంటాం. వెంటనే ఆ స్పర్శ ఏ మనిషి వల్ల తగిలిందో ఆ మనిషి వెనకాల పడతాం వెంటనే. ఇది అద్భుత స్పర్శ, ఇది అపూర్వ స్పర్శ అంటే వంకర వేషాలన్నీ మొదలైపోయాయి వెంటనే. అక్కడ ఈ మాత్రం స్పర్శ ఇంట్లో లభించలేదా పని లేకపోతే అదే స్పర్శ. లేకపోతే కాస్త చల్లని గాలి వీయగానే అమ్మయ్య బాగుంది అనుకుంటాం మనం. అదే కాస్త కొంచెం ఎక్కువ వీచింది అనుకోండి, ఏమిటో చలి ఎక్కువైపోయింది 2 నిమిషాలకే. ఈ వ్యాఖ్యానం ఏమీ లేకుండా చల్లని గాలి ఆస్వాదిస్తే అది మోక్షమే. అప్పుడు కూడా మనసులో నమశివాయ నడుస్తూ ఉండాలి. ఆస్వాదించాలంటే అర్థం అది. ఈ వ్యాఖ్యానాలు ఏమొద్దు ఇంకా. ఆ నమశివాయ కూడా దేనికి అంటే పూర్తిగా మౌనంగా ఉండడాన్ని మనస్సుకు అభ్యాసం చేయడం కష్టం కాబట్టి ఒక ఆధారం పెట్టామంతే. లేదా అది కూడా లేకుండా మనోమౌనం మహామౌనంలో ఉండగలిగితే అక్కడికి ఆత్మసాక్షాత్కారం అయినట్టే లెక్క, ఇంకేం మాట్లాడగల, సంకల్పాలు ఉపశమనం అయిపోయినట్టే లెక్క. అందుకని భగవత్పాదుల వారు ఇక్కడ వ్యాఖ్యానం ఏం చేస్తున్నారంటే, రాగద్వేషాలు ఏర్పడతాయ్యా, ఒక శబ్దం విన్నావు, అది బాగుందనో బాగులేదనో అంటావు. బాగుంది అంటే రాగమైంది, బాగులేదంటే ద్వేషమైంది కదా. అలాగే ఒక స్పర్శ నీకు ఏర్పడింది, గాలిదో మనిషిదో ఏదైనా సరే, బాగుంది అంటే రాగమైంది, బాగులేదంటే ద్వేషమైంది కదా.
అంటే ఈ రాగద్వేషాలు ఎలా ప్రవర్తిస్తున్నాయో ఒక్కసారి గమనించవయ్యా అని అక్కడ ఒక వ్యాఖ్యానం రాస్తారు. శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు? తౌహి అస్య పరిపంథినో ఉన్నారు. ఈ రాగద్వేషాల మధ్యలో వస్తున్న ఇంద్రియాలకి ఇంద్రియార్థాలకి మధ్యలో ఇవే శత్రువులు. పరిపంథి అంటే శత్రువు, అందుకని ఇవే పరిపంథి, ఇవే శత్రువులు అన్నాడు. అంత చెప్పి వదిలేశాడు కృష్ణుడు. మరి వ్యాఖ్యానం రాయకపోతే విశేష విషయాలు ఎలా తెలుస్తాయండి? వ్యాఖ్యానం వల్లే కదా విశేషం తెలిసేది. అక్కడ భగవత్పాదులు వారు ఏమి రాశారు అంటే, యాహి ప్రకృతి పురుషస్య సా రాగద్వేష పురస్సరా ఏవ స్వకార్యే పురుషం ప్రవర్తయతి తదా స్వధర్మ పరిత్యాగ పరధర్మ అనుష్ఠానం చ భవతి యదా పునః రాగద్వేషౌ తత్ప్రతిపక్షేణ నియమయతి శాస్త్రదృష్టిరేవ సహా పురుష ప్రకృతివశ న భవతి అని విశేషమైన వ్యాఖ్యానం రాస్తారు. దీని అర్థం తెలుసుకుందాం. మనం రాగద్వేషాల్లో పడకుండా ఎలా ఉండొచ్చో నేర్చుకుందాం. అసాధ్యం అని అనుకోవద్దు దయచేసి, చాలా సాధ్యం, సులభ సాధ్యం. యాకి పురుషస్య ప్రకృతికి, పురుషుడు అంటే మగవాడు కాదమ్మా, ఇక్కడ జీవుడు అని అర్థం. మనుషులందరికీ పురుషార్థం, పురుష ప్రయత్నం అంటే మగవాడి ప్రయత్నం కాదు. ఉద్యోగం పురుష లక్షణం అంటే ఏదో ప్రయత్నం చేయడం మనిషి లక్షణమే అని అర్థం చెప్పాలి, కానీ జాబ్ చేయడం మగవాడి లక్షణం అని చెప్పకూడదమ్మా. దాని అర్థం అది కాదు. అక్కడ ఉద్యోగం అంటే ప్రయత్నం. భారతంలో ఉద్యోగ పర్వం ఉంటుంది, అక్కడ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదండి, ప్రయత్నాలు చేశారు. ఏం ప్రయత్నాలు చేశారు? సంధి ప్రయత్నాలు చేశారు. కృష్ణుడు రాయబారం చేసింది అప్పుడే, సంజయుడు రాయబారం అప్పుడే, ద్రుపద పురోహితుడు రాయబారం అప్పుడే, ఉలూకుడు రాయబారం అప్పుడే. రాయబార ప్రయత్నాలన్నీ జరిగాయి. ప్రయత్నాన్ని సంస్కృతంలో ఉద్యోగం అంటారు కాబట్టి భారతంలో ఆ పర్వానికి ఉద్యోగ పర్వం అని పేరెట్టారు. అందుకని దుర్యోధనుడు కానీ ధర్మరాజు కానీ జాబ్ మేళా ప్రకటించి ఎవరికి 30,000 ఉద్యోగాలు ఇవ్వలేదు అక్కడ. ఉద్యోగ పర్వంలో ఉద్దేశం అది. ఉద్యోగం అంటే ప్రయత్నం, ఉద్యోగం పురుష లక్షణం అంటే మనిషి అన్నవాడు ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉండాలి. మనిషి అంటే ఆడ మగ ఇద్దరు కూడా, అంచేది ఇది ఇద్దరికీ వర్తిస్తుంది.